ఇదంతా ఆ ప్రతిభే, ఆ ప్రభే. అలాగా మనకి మామూలు తల్లి పెట్టినటువంటి తమ్మికే మనం ఎంత సంతోషిస్తుంటే అమ్మవారు స్వయంగా వీటి రసేన తనుతాం చేటి భవన్నిఖిల కేటి కదం భవన వాటి శునాకి పటలి కోటి రచారుతర కోటి మణి కిరణ కోటి కరంజిత పద పాటి రగంధి కుచశాటి కవిత్వ పరిపాటి వగాధిపసుత ఘోటీ కులాదధిక ధాటి ముదారముఖ వీటి రసేన తనుతాం. ముఖవీటి రసేన తనుతాం. నీ నోట్లో ఉండే తాంబూలపు తమ్మి నాకు ఇయ్యమ్మ బోళ్ళు కవిత్వం వస్తుంది. అందుకని వెంటనే అమ్మవారు అలాగా ఆ తమ్మిని అందించగానే అతను అందుకున్నాడు. మొహమాట పడలా, ఈవెవరో సామాన్యురాలని అనుకోలేదు. అమ్మవారిని అలా గుర్తించగలగాలి. అంటే మానవులందరినీ దైవస్వరూపాలుగా చూడగలగాలి. ముందు ఇళ్లల్లో ద్వేషాలు ఉన్నాక, బంధువుల్లో ద్వేషాలు ఉన్నాక, బయటి వాళ్ళతో ద్వేషాలు ఉన్నాక, పక్కింటి వాళ్ళతో ద్వేషాలు ఉన్నాక భగవంతుడు ఈ జన్మ కాదు వెయ్యి జన్మలు ఎత్తినా మనకు కనపడ్డు. హిమాలయాల్లో గుహల్లో ఉండడు భగవంతుడు, మన ఇంట్లో ఉన్నాడు, మన ఒంట్లో ఉన్నాడు. ఆయన ఇది గ్రహించారు కాబట్టి వచ్చిన స్త్రీని అమ్మవారిగానే గుర్తించాడు, నోరు తెరిచాడు. ఆవిడ వీటి రసేన తనుతాం అంతే అందుకున్నాడు. ఇంకైనా కారణ పరచిద్రూప కాంచీపురసీమ్ని కామపీఠగత కాచన విహరతి కరుణా కాచన విహరతి కరుణా కాశ్మీరస్తవక కోమలాంగలత కాశ్మీరస్తవక కోమలాంగలత. ఆ ఆసువుగా అలవోకగా 500 శ్లోకాలు చెప్పాడు. ప్రత్యేక ముందు అమ్మవారి మీద స్తోత్రప్రాయంగా ఆర్యాశతకం, ప్రత్యేకించి పాదాల మీద పాదారవింద శతకం, నవ్వు మీద ప్రత్యేకం ఒక 100 పద్యాలు, అమ్మవారి యొక్క కరుణ మీద ఒక 100 పద్యాలు, మళ్ళీ ప్రత్యేకం స్తోత్రం. ఇలా 500 శ్లోకాలండి ఏకధాటిగా ఆశువుగా. ఈ అవధానుడు ఏ కవులు సరిపోతారా మహానుభావుడు ముందు? ఇది భగవద్ అనుగ్రహం అంటే. ఇన్ని జన్మాంతరాల సుకృతం ఈ జన్మలో తపన. మనం కూడా చాలామంది చాలా సుకృతాలు చేశామండి, ఇందులో ఏం సందేహాలు, మనమేం పాపాత్ములం కాదు. నేపాపినో అంటే మన మతం ఒప్పుకోదు అసలు ఆ వ్యవహారం. మనం పుణ్యాత్ములం, అహం బ్రహ్మాస్మి. ఆ పుణ్యాన్ని స్ఫురణకు తెచ్చుకోవాలంటే ఇటువంటివి విని మనం ఆ ప్రేరణ పొందాలి. మళ్ళీ ఇందులో ఊరికే శబ్దాలు అర్థాలు వెతుక్కుంటూ కూర్చోవడం కాదు. ఆ ప్రేరణ మనం పొందామా, ఆ ఉత్తేజాన్ని పొందామా, ఆ ఉద్వేగాన్ని పొందామా, ఆ పూజ గదిలో కామాక్షిదేవి ముఖం ఆ చిత్రపటం ముందు అలా కూర్చోగలుగుతున్నామా, లేదు బయటికి వెళ్ళి ఊరికే రాజకీయాలు చేద్దామని చూస్తున్నామా?
5 నిమిషాలు పూజ చేయడానికి ఓపిక ఉండదండి. మీడియా వాళ్ళని కూర్చోబెట్టి 100 గంటలు మాట్లాడతాడు ప్రతి వాళ్ళు. పూజ చేయవలసిన వాళ్ళు సన్యాసులు, పీఠాధిపతులు కూడా. జపం చేయడానికి ఒక్కడ ఓపిక లేదు. ఆ జపం చేసిన వాడు ఆయన. అందుకే ఆయనకి ఇంత కవిత్వం వచ్చింది. వీళ్ళ కవిత్వం వస్తుంది. కారణపరచిద్రూప, అందులో ఆర్యా శతకం ఒక్కొక్క దాంట్లో 100, 500 శ్లోకాలు. కానీ 8 రోజుల్లో ఉన్న 22, 23 నిమిషాల్లో ఎన్ని చెప్పుకోగలం? అందుకని ఆర్యా శతకం ఇంచుమించుగా ముఖ్యమైనవన్నీ చెప్పుకోగలిగితే గొప్ప విషయం. మిగిలింది మళ్ళీ మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు చూద్దాం. కారణపరచిద్రూప కాంచీపురసీమ్ని కామపీఠగత కాచన విహరతి కరుణ కాశ్మీరస్తవక కోమలాంగలత. ముందు చూడగానే ఆకర్షించేది రూపం. రూపేచ లక్ష్మీ అంటారు. అందుకని స్త్రీ ఎవరైనా సరే ముందు ఆ రూపం విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. తీసుకుంటారు, వాళ్ళకి మనం చెప్పక్కర్లేదు. అయితే ఇదివరకు మంగళప్రదమైన రూపం విషయంలో శ్రద్ధ తీసుకునేవారు. ఇప్పుడు అమంగళప్రదమైన రూపం, బొట్టు ఉండదు, కాటుక ఉండదు, జుట్టు కత్తిరించుకోవడం, ఇదంతా అమంగళప్రదం. ఇదివరకు అదే జుట్టు పెరగడానికి బాగా కొబ్బరి నూనె రాసేవారు, బాగా చిక్కు తీసేవారు. ఆ చిక్కు మళ్ళీ ఇంట్లో పడకూడదని అలా వేలికి చుట్టుకునేవారు. ఎంత సంస్కారము! 2 పూట్ల శుభ్రంగా స్నానం చేసేవారు, చక్కగా బొట్టు అద్దం ముందు నుంచి ఇలా తీర్చిదిద్దుకునేవారు. అలా చేస్తే అది మంగళప్రదమైన సౌందర్యం. ఎప్పటికీ కొందరు స్త్రీలు అలాగే కనపడతారన్నకు నాకుగా నేను నమస్కారం చేస్తే వారు సిగ్గుపడతారు. నేను దూరం నుంచి మనసులో నమస్కారం, అమ్మ లక్ష్మీదేవిలా ఉన్నావమ్మ, సాక్షాత్ కామాక్షిలా ఉన్నావమ్మ. పెద్దవాళ్ళు కాదు, 40 ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా చాలామందిని చూశాను అలాగా. ఏమి సంస్కారం, నిజంగా పుట్టింటి నుంచి వచ్చింది ఈ సంస్కారం. ఈ సంస్కారాల మధ్యలో తేడాలే ఐశ్వర్యానికి.